ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ స్వామికి సాష్టాంగ ప్రణామాలు సమర్పిస్తూ శ్రీవారి వైఖానస వైభవం ఛానల్ వీక్షకులందరికీ కూడా నా ప్రణామాలు తెలియజేసుకుంటూ చక్కగా వీడియోలోకి వెళదాం. మొన్నటి వీడియోలో సప్తగిరులలో ఒకటైనటువంటి మొదటిదైనటువంటి శేషాచల పర్వతం గురించి చాలా శ్రద్ధగా తెలుసుకున్నాం. దాని యొక్క మహిమ, ఆ వెనుక ఉన్నటువంటి చరిత్రని స్వామివారి అనుగ్రహంతో ఇవాళ రెండవ పర్వతమైనటువంటి వెంకటాచలం గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. దీనికంటే ముందుగా మీరందరూ కూడా ఈ ఛానల్ని ఆదరించి చక్కగా మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చక్కగా ఒక చిన్న లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ స్వామివారి గురించి తెలుసుకోవడానికి వారందరికీ కూడా వీలుగా ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సరే, ఆలస్యం లేకుండా రెండవ కొండ గురించి తెలుసుకుందాం పదండి. తిరుమలలో ఉండేటువంటి సప్తగిరులలో రెండవ కొండ పేరు వెంకటాచల పర్వతం అంటాం. దాన్నే వెంకటాద్రి అని కూడా అంటారు. వెంకటాద్రి మహిమను భవిష్యోత్తర పురాణం చాలా గొప్పగా వివరించి ఉంది. ఎలా అంటే ఒక శ్లోకం ద్వారా తెలుసుకుందాం. సర్వపాపాని వేం ప్రాహుః కటహ తద్దాహ ఉచ్యతే తస్మాత్ వెంకటశైలోయం లోకే విఖ్యాత కీర్తిమాన్. అంటే వేమంటే పాపాలు, అవి ఎంతటి ఘోరమైనటువంటి పాపాలైనా సరే. కటహ అంటే దహించేది అని అర్థం. అనగా మనం తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు ఎటువంటివైనా సరే వెంకటాద్రి పర్వతాన్ని ఒక్కసారి దర్శించడం ద్వారా ఆ పర్వతం చక్కగా దహించి వేస్తుందట పాపాలన్నిటినీ కూడా. అది ఎలా అయ్యా అంటే మీకు మళ్ళీ సందేహం కలగచ్చు, ఎలా అని. అంటే ఒక పెద్ద దావాగ్నిలో ఒక పిడచంత దూదిని వేస్తే అది ఆ సెగకే దాని దాకా కూడా వెళ్ళిపోకుండా కాలిపోయి ఎగిరిపోయినట్టుగా మన శరీరంలో ఉన్నటువంటి పాపాలన్నిటినీ కూడా వెంకటాద్రి పర్వతం నశింపజేస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంతేకాదు, వరాహ పురాణంలో కూడా వెంకటాచల క్షేత్ర మహత్యాన్ని చాలా చక్కగా చెప్పి ఉన్నారు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వేంకారో అమృతబీజస్తు కటమైశ్వర్యముచ్యతే అమృతైశ్వర్య సంగాతత్వాత్ వెంకటాద్రి రితి స్మృతః.
వేమనగా అమృతం అని అర్థం. కటశబ్దానికి ఐశ్వర్యమని కూడా అర్థం. ఈ కొండ తనను ఆశ్రయించినటువంటి భక్తులకు అమృతత్వాన్ని, ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. దాని అర్థం ఏంటయ్యా అంటే, ఈ కొండను ఆశ్రయించినటువంటి భక్తులకు ఇహలోకంలో ఉన్నంత వరకు చక్కనైనటువంటి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తూ అంత్యమున మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది అని దీనికి అర్థం. ఇంతేనా అంటే అన్నమాచార్యులు వారు తన కీర్తనలో కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ తట్టెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ అని చక్కగా ఎంతో బాగా వివరించి ఉన్నారు. కురిసి సిరి సంపదెల్ల గుహలు నిండిన కొండ విరివైనదిదివో వెంకటపు కొండ అని అన్నమాచార్యులు వారు ఎంతో చక్కగా వెంకటాచల మహత్యం గురించి చక్కగా చెప్పి ఉన్నారు. అలాగే మరొక చోట అదే వెంకటాచలమకిలో నతము అదివో బ్రహ్మార్దులకు అపురూపము అదివో నిత్య నివాసమకిలమునలకు అదే చూడుడు అదే మొక్కుడు అని కూడా చక్కగా చెప్పి ఉన్నాడు అన్నమాచార్యులు వారు. అంతటి విశేషమైనటువంటిది ఈ వెంకటాద్రి పర్వతము. ఇంత గొప్పగా వర్ణించబడినటువంటి వెంకటపు కొండ ఎవరికైనా పాపాలను తొలగజేసిందా, ఎవరికైనా ఐశ్వర్యాన్ని ప్రసాదించిందా అని మనకు సందేహం కలిగితే చక్కగా పురాణాలలో రెండు కథలు ఉన్నాయి. వాటిని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది శంకనుడు అనేటువంటి ఒక రాజుగారి యొక్క కథ. ఈ రాజుగారు చక్కగా రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నాడు. చాలా భక్తిపరుడు, సంతోషంగా ఉండేవాడు. బోళా మనిషి, అందరినీ నమ్మేసేవాడు. అందువల్లే పాపం అతన్ను చుట్టూ ఉన్నవాళ్లే మోసం చేసి రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు ప్రారబ్ధ కర్మ వల్ల. అక్కడా ఇక్కడ తిరుగుతున్నాడు. అలా తిరుగుతూ తిరుగుతూ వెంకటాచల క్షేత్రానికి వచ్చాడు. అంతే, ఆ క్షేత్ర స్పర్శ వల్ల అతనికి పూర్వజన్మ పాపాలన్నీ కూడా సులువుగా నశించాయి. వెంకటాచలపతిని కూడా దర్శనం చేసుకున్నాడు. ఇంకేముంది, పర్వత స్పర్శ వల్ల, స్వామి దర్శనం వల్ల సకల పాపాలన్నీ కూడా తొలగిపోయి పవిత్రుడైపోయాడు. శ్రీనివాసుని ప్రభు దయ వల్ల పోయిన రాజ్యం దక్కింది. చివరకు చక్కగా మోక్షాన్ని కూడా పొందాడు ఆ రాజు. ఇక రెండో కథలోకి వస్తే ఇదొక మాధవుడు అనేటువంటి ఒకని కథ. ఈ మాధవుడు దక్షిణ కాశీ అనే పిలువబడేటువంటి కాళహస్తి నగరంలో ఉండేవాడు. చక్కగా జీవించేవాడు. ఇతనికి అప్సరస లాంటి చంద్రలేఖ అనేటువంటి ఒక అమ్మాయితో వివాహం జరిగింది. చక్కగా సంసారం సాగుతోంది. తల్లిదండ్రుల్ని గౌరవించుకుంటూ సంతోషంగా ఉన్నాడు. అదే సమయంలో కుంతల అనేటువంటి వేశ్య ఈయన కంటపడింది. దాంతో ఆమెకు వశుడైపోయాడు ఈ మాధవుడు.
ఆ వశమైపోయినటువంటి మాధవుడు తన చెంతే ఉండిపోయాడు. తల్లిదండ్రుల్ని, భార్యను, ఇల్లు వాకిలి కూడా విడిచిపెట్టేశాడు. రాత్రింబవళ్ళు ఆమెతోనే తిరుగుతున్నాడు. భ్రష్టుడైపోయాడు. చివరికి తల్లిదండ్రులు గతించినా కూడా రాలేదు. భార్య ఏమైందో తెలియదు. చివరకు వేశ్య, ఆ వేశ్య కూడా గతించింది. దీంతో మతిభ్రమించినటువంటి ఆ మాధవుడు తెగిన గాలిపటంలాగా అక్కడా ఇక్కడ తిరుగుతూ వెంకటాచల పర్వతం మొదట్లో ఉన్నటువంటి కపిలతీర్థ క్షేత్రానికి చేరుకున్నాడు. ఆ క్షేత్రంలో, ఆ కపిలతీర్థ క్షేత్రంలో అక్కడ కొంతమంది వారి వారి పెద్దలకు శ్రాద్ధం పెట్టడం చూశాడు. అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో గతించినటువంటి నా తల్లిదండ్రులకి ఏమీ చెయ్యలేకపోయానే అని పశ్చాత్తాపడ్డాడు. ఆ పశ్చాత్తాపంతో అక్కడే ఉన్నటువంటి మట్టితో శ్రాద్ధాన్ని నిర్వహించాడు. తరువాత వెంకటాచల పర్వతారోహణం చేశాడు. అతను వేస్తున్న ఒక్కొక్క అడుగు ఒక్కొక్క పాపం నశిస్తూ తేజోవంతుడవుతున్నాడు. ఆ తర్వాత వెంకటేశ్వరుని దర్శించాడు. స్వామి ప్రత్యక్షమై అనేక వరాలిచ్చాడు. మాధవ శర్మ చేసినటువంటి పాపరాశులన్నీ ఈ వెంకటపు కొండ స్పర్శ వల్ల పూర్తిగా నశించాయి. మరుజన్మలో ఆకాశరాజుగా పుట్టాడు. సాక్షాత్తు లక్ష్మీదేవిని పద్మావతి పేరుతో పుత్రికగా పొంది వెంకటేశ్వరునికి కన్యాదానం చేశాడు. జన్మాంతంలో కైవల్యాన్ని పొందాడు. సాక్షాత్తు స్వామి దర్శనమిస్తున్న శ్రీవారి ఆలయ ప్రాంతమే వెంకటపు కొండ. అందువల్ల ఇది ఘనమైన వెంకటాద్రి. దీని మహత్తు అమోఘం, అద్భుతం, అనంతం. వెంకటాచలపతి గోవిందా అంటూ, శ్రీ వెంకటాద్రీశ గోవిందా అంటూ సప్తగిరులను ఎక్కితే చాలు, సమస్త పాపాలు నశిస్తాయి, కోరిన కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. కావున ఈసారి మనందరం ఎక్కుతున్నప్పుడు ఆ సప్తగిరుల పేరును కూడా తలుచుకుంటూ మనం చక్కగా స్వామిని మొక్కుకొని ఆ కొండలు ఇచ్చేటువంటి ఫలితాలను కూడా మనం పొందుతూ అష్టైశ్వర్యాలను పొందాలని, అంత్యమున మోక్షాన్ని పొందాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.